హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను చాలా చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని నేను ఆశిస్తున్నాను. Welcome to our channel. ఈరోజు వీడియోలో ప్రతి ఒక్కరికి, అంటే గార్డెనింగ్ ఇష్టపడే ప్రతి ఒక్కరికి బాగా యూజ్ అయ్యే టిప్ అన్నమాట. మోస్ట్లీ ఫ్లవర్స్ అంటే రోజెస్ కానీ ఫ్లవర్స్ కానీ బాగా ఇష్టపడే వారికి ఈ టిప్పు చాలా బాగా నచ్చుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే మంచి ఫెర్టిలైజర్ చెప్తాను. అది ఫ్లవర్స్ పూయని మొక్కకైనా సరే ఇస్తే చక్కగా ఫ్లవర్స్ పూస్తాయి. నా మొక్క చూస్తున్నారు కదా, ఇది రోజ్ ప్లాంట్. కొమ్మలు మనం పువ్వులు పూసిన తర్వాత కొంచెం కొంచెం కట్ చేస్తాం కదా, అలా కట్ చేసిన తర్వాత ఈ మొక్క అయితే డ్రై అయిపోతూ వచ్చిందనమాట. చిన్న చిన్న కొమ్మలు చూస్తున్నారు కదా, ఆ కొమ్మలన్నీ ఎండిపోతున్నాయి, చిగుర్లు రావడం ఆగిపోయాయి అనమాట. ఇంకా అలాంటి టైంలో నేనైతే ఆలోచించి ఆలోచించి చాలా సింపుల్ జీరో కాస్ట్ ఫెర్టిలైజర్ అనమాట. ఇది ఇచ్చిన తర్వాత చూస్తున్నారు కదా మొగ్గలు అయితే ఎలా వస్తున్నాయో. ఒక్క పువ్వు పూసిన తర్వాత నేను వీడియో చేయటం లేదు, ఎందుకంటే ఒకటి ఎలాగోలా పూస్తుంది, కానీ మూడు మొగ్గలు వచ్చిన తర్వాత మూడో మొగ్గ కూడా వచ్చిన తర్వాత ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు నాకు ఓకే అనిపించింది అనమాట ఈ ఫెర్టిలైజర్ పవర్ గురించి, అందుకని మీకు చూపిస్తున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది నర్సరీ నుంచి తెచ్చుకున్న ప్లాంట్. ఇది మంచి కలర్ ఫ్లవర్స్ అన్నమాట. ఈ కలర్ బయట దొరకదు, రోజ్ కలర్ దొరుకుతుంది కానీ పింక్ అండ్ ఆరెంజ్ కలర్ అస్సలు దొరకదు. నర్సరీ నుంచి తెచ్చుకున్నాను. తెచ్చుకున్న తర్వాత మనం తెచ్చుకున్నప్పుడు అరచెయ్య మొక్క ఉన్నా సరే దాని నిండా పువ్వులు ఉంటాయి. కొన్ని రోజులు అయిపోయిన తర్వాత మూరడు మొక్క ఎదిగినా సరే దానికి పువ్వులు రావు. అలా నేను ఫీల్ అవుతూ ఈ ఫెర్టిలైజర్ ఇస్తే చక్కగా మరలా పువ్వులు రావడం అనేది స్టార్ట్ అయ్యింది. చూస్తున్నారు కదా, అలా ఆరెంజ్ కలర్ ఉంటుంది, ఆరెంజ్ అండ్ ఎల్లో కలరు. తర్వాత ముదిరే కొలది పువ్వు ముదిరే కొలది మంచి పింక్ కలర్లోకి, థిక్ పింక్లోకి మారుతుందన్నమాట. ఈ ఫెర్టిలైజర్ అయితే ఆసమ్, చాలా సింపుల్. ఇప్పుడు ఫెర్టిలైజర్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ ఫెర్టిలైజర్ ఇచ్చిన తర్వాత నా మొక్కలు పూయడం చూసిన తర్వాత మా ఫ్రెండ్స్ అయితే అదిరిందమ్మ ప్రియ ఈ టిప్పు అంటున్నారు. మీరు కూడా ఖచ్చితంగా అలా అంటారు ఈ టిప్పు ఫాలో అవుతే. ఇప్పుడు ఫెర్టిలైజర్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఏం లేదండి, ఒక పాట్ కానీ ఒక కుండీ కానీ లేకపోతే ఏదన్నా ఇంట్లో వస్తువు కానీ తీసుకొని బియ్యం కడిగిన నీళ్లు నేను పక్కన పెట్టుకున్నాను. అందులో ఆ నీళ్ళను వేస్తున్నాను. నేనైతే మూడు పూటలు బియ్యం కడిగిన నీళ్ళు అట్లనే మూడు గిన్నెల్లో పెట్టుకొని ఆ నీళ్ళు ఈ ప్లాస్టిక్ పాట్లో వేస్తున్నాను. తర్వాత మన ఇంటిలో మనం ఎప్పుడు ఒలుచుకునే ఉల్లిపాయ తొక్కలు ఉంటాయి కదా, అలాంటి తొక్కలు తీసుకున్నాను. నేనైతే నాలుగు ఉల్లిపాయలు ఈరోజు వలవడం జరిగింది. ఆ నాలుగు ఉల్లిపాయల తొక్కల్ని మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. ఈ తొక్కలు తప్పించి నేను ఏమీ మిక్సీ జార్లో వేయటం లేదు. ఓన్లీ తొక్కలనే ఇలాగా చిన్న చిన్న ముక్కలు అయ్యేటట్లు కట్ చేసుకుంటున్నాను. పేస్ట్ ఏం చేయనవసరం లేదు, పేస్ట్లా చేసినా ఏం పర్వాలేదు, చక్కగా వాడుకోవచ్చు. ఉల్లిపాయ తొక్కల్ని మిక్సీ చేసుకున్న తర్వాత మనం ఏదైతే పాట్లో వేసుకున్నామో బియ్యం కడిగిన నీళ్ళు, వాటిలో ఈ ఉల్లిపాయల తొక్కల మిశ్రమాన్ని వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత గరిటె కానీ స్పూన్ కానీ పట్టుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ మిశ్రమాన్ని ఖచ్చితంగా రెండు రోజులు పక్కన పెట్టేయాలి. మనం వేసిన ఉల్లిపాయ తొక్కలు చిన్న చిన్న ముక్కల్లా ఉన్నాయి కదా, అవి కనబడకుండా, అంటే అవి నానిపోయి నీటిలో కలిసిపోయేంత వరకు ఉంచాలన్నమాట. దగ్గర దగ్గర రెండు నుంచి మూడు రోజులు పడుతుంది. నేను కూడా రెండు రోజులు ఉంచడం జరిగింది. ఇలా రెండు రోజులు పక్కన పెట్టిన తర్వాత మనకి ఈ కలర్లో కనిపిస్తాయి అన్నమాట. ఆ తొక్కలు కూడా బాగా నానిపోయి మెత్తగా అయిపోతాయి, పేస్ట్ లాగా అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు మనం ఏ మొక్క అయితే పువ్వులు పుయ్యాలో ఆ మొక్కకి టీ కప్పుతో, లేకపోతే ఇలా సాంబార్ గరిటె ఉంటుంది కదా, రసం గరిటె, దాంతోనైనా ఇవ్వచ్చు. ఎక్కువగా ఇవ్వకూడదు, ఎందుకంటే మనం ఇచ్చే ఫెర్టిలైజరు కుండీలోని అడుగున రంధ్రాల ద్వారా బయటకు రాకుండా మొక్కకి బాగా పట్టాలంటే తక్కువ ఇచ్చుకుంటే సరిపోతుంది. అలా ఇచ్చి చూడండి, తప్పకుండా మీకున్న మొక్కలు పువ్వులు పూయని మొక్కలు ఖచ్చితంగా పువ్వులు పూస్తాయి. నాకైతే చాలా హ్యాపీగా ఉంది ఈ వీడియో మీకు షేర్ చేస్తున్నందుకు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, చిన్న కామెంట్ తెలియచేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి.